హలో అండి, అందరికీ నమస్కారం. అదేంటి హైదరాబాద్కి మొన్నే వచ్చారు కదా, హైదరాబాద్ ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? హైదరాబాద్లో ఇల్లు ఖాళీ చేయటము, ఇల్లు దొరకటము, అది మంచి ఓనర్ ఉన్న ఇల్లు దొరకడము చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఎందుకంటే అందరికీ అలా దొరకడం అదృష్టం అని అనుకోవాలి. సో ఇది వచ్చేసి మాది కాదండి, మా ఇంటి కింద మా కవితక్క వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వచ్చారనమాట. ఆ సామాన్లన్నీ సర్దుకుంటున్నారు. సో అక్క ఒకసారి నేను వీళ్ళు మార్నింగ్ నుంచే స్టార్ట్ చేశారు. అయితే నన్ను నైటే రమ్మన్నారు చూడటానికి. నేనేమో ఇంకా కుదరలేదని నెక్స్ట్ డే నైట్ వెళ్తే చూడండి, ఇల్లు సామాన్లు కూడా మొత్తం ఎక్కడికక్కడ పడేసి ఉన్నాయన్నమాట. అంటే ఇంకా సర్దుతూనే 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 ఉన్నారు. సో కవితక్కేమో ఏమందంటే, నేను కిచెన్ సర్దేశాను రా అంది. చూస్తే ఓన్లీ డబ్బాలు మాత్రమే పెట్టింది. చూడండి, ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయన్నమాట. జనరల్గా ఇలాంటి మొత్తం ఇల్లంతా సామాన్లతో ఉన్నప్పుడు ఇలా చిటికేస్తే మారిపోతుంది కదా. నేను కొన్ని వీడియోస్లో చూశాను, అలా మారిపోతుందేమో 2-3 సార్లు చిటికలేసాను, <laughs> ఏం మారలేదన్నమాట. సో చాలా జోకులేసి వాళ్ళతో సరదాగా నవ్విస్తూ వచ్చాను. అండ్ కవితక్క, అలాగే నా కోడలు సీతజ, అలాగే ఇంకో చిన్న కోడలు, వీళ్ళందరూ కూడా కలిసి చక్కగా సర్దుకుంటున్నారు సామాన్లన్నీ కూడా. అయితే ఒకసారి ఇల్లంతా వీడియో తీరా, చదిరిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దు కానీ, సర్దిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దు కానీ అన్నారు. అందుకని మొత్తం వీడియో అయితే తీయడం జరిగిందనమాట. దీని వచ్చేసి మా <clears throat> సీతజాకి ఫ్రెండ్, బట్ ఇది నేను చిన్న కోడలు అని పిలుస్తాను దీన్ని. చాలా చక్కగా మాట్లాడుతుంది తల్లి, తను కూడా జాబ్ చేస్తుంది. కవితకు కూడా job and Sitaja job. And వీళ్ళందరూ జాబ్ టైం తర్వాత నుంచి వచ్చి ఇల్లంతా సర్దుకోవడం జరిగిందనమాట. ఇల్లంతా ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడ సామాన్లతో నిండిపోయింది. నాకు తెలియని డౌట్ ఏంటంటే, కవితక్క వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ సింగిల్ బెడ్రూమ్లో ఉన్నారు. మరి ఈ సామాన్లన్నీ ఎలా దాచిపెట్టారా అనిపిస్తుంది నాకు, ఎక్కడ పెట్టారా అనిపిస్తుంది. డబుల్ బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అండి. చూసారా, ఒక బెడ్రూమ్ ఇలా ఉందన్నమాట. కానీ మేమున్న ఇంటికి వీళ్ళింటికి టోటల్ డిఫరెంట్ అండి, అస్సలు సేమ్ ప్యాటర్న్లో ఉండదన్నమాట. ఇదేమో కవితక్క వాళ్ళు ఉంటున్న ఇల్లు. సో హోమ్ టూరే అనుకోండి డైరెక్ట్గా. ఇది బెడ్రూమ్, ఇందాక కిచెన్ చూసారు. ఓకే, ఫుల్ సామాన్లతో home tour అండి ఇదైతే. హైదరాబాద్ ఇల్లు అనుకోండి, home tour అనుకోండి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఇది వచ్చేసి ఇది కవితక్క తీసుకుంది, అవతలదేమో సీతజ తీసుకుందంట. అంటే రెండు బెడ్రూమ్లు పక్క పక్కన ఉంటాయి అన్నమాట. లైక్ ఎలా ఉంటుందంటే అటుపక్క బెడ్రూమ్ ఇటుపక్క బెడ్రూమ్ ఉంటుంది, దానికి ఆపోజిట్లో కిచెన్ ఉంటుంది. చూడండి అన్ని ఎన్ని సామాన్లు తెచ్చుకున్నారు. ఇది హాల్ అండి. ఇదిగోండి, ఈ బెడ్రూమ్లో చూస్తే అది కిచెన్, ఇది హాల్. ఓకే, ఈ కవితక్క కూర్చున్న దగ్గర డైనింగ్ పెట్టుకోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంటుంది. అది కొంచెం ఎంట్రీ అటు, అది రెండు బెడ్రూమ్లు.
ఓకేనా? అయితే కవితకు యొక్క సో నేనేం చెప్తున్నానంటే ఇల్లంతా గందరగోళంగా ఉంది, ఇలా ఉంది ఏంటి అనుకుంటున్నారు కదా, సర్దిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి డెఫినెట్గా అని చెప్పేసి అన్నాను. ఈ మాట మాట్లాడేటప్పుడు వెనక నుంచి పాటలు వినిపిస్తున్నాయండి, అందుకని నేను వాయిస్ ఇవ్వడం జరిగిందనమాట. ఇల్లు అయితే చాలా చాలా బాగుంటుందండి, వెంటిలేషన్ కానివ్వండి చాలా బాగుంటుంది. ఇది మా కోళ్ళు అనమాట. నాకు చిన్నప్పటి నుంచి నా చేతిలో పెరిగిన బిడ్డలండి వీళ్ళందరూ. సో అదనమాట. అండ్ అలాగే తను ఇంకొక బాబు ఉన్నాడు కదా, బాబు వచ్చేసి సిత్తుతో వర్క్ చేసిన అబ్బాయి అనమాట, వాళ్ళ ఫ్రెండ్. తను కూడా ఇల్లు హెల్ప్ సదరడానికి హెల్ప్ చేయడానికి వచ్చాడనమాట. సో కవితక్క అక్కడ కూర్చొని ఉంది. నేను ఏమన్నానంటే అన్ని చుట్టుపక్కల అన్ని సామాన్లు ఉన్నాయి, సామాన్లో ఇంకొక సామాన్లా కనిపిస్తుంది, అన్ని బస్తాలలో మా అక్క ఒక బస్తాలా కనిపిస్తుంది కూర్చొని. సో సరదాగా అలా నవ్విస్తున్నాను. బట్ she very good అండి, అంటే ఫ్యామిలీని చక్కగా హ్యాండిల్ చేస్తుంది. అక్క దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నాను. నేను చిన్నప్పటి నుంచి, నేను 9th class చదివేటప్పటి నుంచి నాకు అక్కతో బాండింగ్ ఉందండి. సో నన్ను బాగా ప్రేమగా చూసుకునేది అక్క. సో సిత్తుగాడు అంటే చెప్తుందనమాట. హలో అండి, thank you so much. మర్చిపోయానండి, మా సిత్తుగాడు వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ పెట్టించాను, అమ్మతో నేను. సో ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగా చేస్తారు వాళ్ళు, చేయిస్తాను కూడా. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆర్థికంగా కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను వాళ్ళకు ఒక ఛానల్ పెట్టించాను. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను, ఆ ఛానల్ పెట్టించు మామ, ఛానల్ పెట్టించు, మాకు ఒక ఛానల్ కావాలని. సో సమయం సందర్భం వచ్చింది కాబట్టి వాళ్ళకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఇచ్చానమాట. ఛానల్ నేమ్ వేసి వచ్చేసి అమ్మతో నేను. ఛానల్ లింక్ కూడా ఇస్తాను, ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్ చేయండి. వాళ్ళ ఛానల్ లింక్ అవన్నీ కూడా ఇస్తాను వాళ్ళ యొక్క, ఓకేనా? సో పాపం ఇల్లంతా గందరగోళం. అదైతే సునీత ఏమో మార్నింగ్ టిఫిన్కి లంచ్కి అంతా పిలిచింది, డిన్నర్కి రమ్మని చెప్పేసి పిలిస్తే ఇంకా డిన్నర్కి అయితే రాలేదు. ఇంకా లేదులే మామ ఆర్డర్ ఇచ్చుకున్నామన్నారు. ఇదిగోండి. సో ఇప్పుడు మా కవితక్క తీసుకున్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తుంది. డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నారంట. నేను అన్నాను ఇంక ఇల్లు సర్దుకోలేదు కదా అప్పుడే ఎందుకు తెచ్చుకోవడం అని, ఇంకా పనిలో పని వెళ్ళాం కదా అని సిత్తుగాడు తెచ్చాడంట. ప్యాడ్, క్లిప్స్, అదే బట్టల క్లిప్పులు ఎంత రేట్ అయినా అవన్నీ చూపిస్తున్నా మీకు నేను. బ్రష్ పెట్టుకునేది, సో దాని తర్వాత ఇవి చెంచాలు వేసుకునేది, స్పూన్స్ అవన్నీ వేసుకుంటాం కదా అదనమాట. దాని తర్వాత ఇంకేంటో చూపిస్తుంది, మగ్, జగ్ 49 రూపీస్. అంటే మాకు ఇక్కడ దగ్గరలో డీమార్ట్, అది స్మార్ట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే బజాజ్ షో అన్నీ నియర్ బై ఉన్నాయన్నమాట, దగ్గరేనండి. సో పీచులు, అంట్లు తోమే పీచులు అనమాట.
<laughs> నా అందానికి ఇవే, నేను దీంతో తోముకుంటాను అని చెప్తుంది మా కవితక్క. వెరీ చాలా ఫన్నీగా ఉంటుందండి. అంటే ఇదేమో హ్యాంగింగ్ చేసుకునేవి, గట్టిగా ఇట్లా ఇట్లా అతికిస్తే చాలు, సీలలు కొట్టకుండా తగిలిస్తే వస్తాయన్నమాట అవి. అండ్ దాని తర్వాత ఇంకా క్లిప్స్, ఇంకా దీని బ్రష్లు. సో కానీ కవితక్క ఏం చేసిందంట, అక్కడ ఉన్న అన్నీ తీసుకొచ్చేసిందంట. పనికిరాని అక్కడ వదిలేద్దాం మమ్మీ అంటే, నాకు ఇప్పుడేంది ఎతకడం నా వల్ల కాదు, అన్నీ తీసుకెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళిన తర్వాత సర్దిన తర్వాత మిగిలినవి పడేద్దాం అని చెప్పేసి. సో అదే కవితక్క అంటూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇవి వచ్చేసి అవే కలరా గోళీలు అంటారు కదా, వాసన బిళ్ళలు అంటాం మేము, అవి వాష్రూమ్స్లలో వాటిలలో బట్టలలో కబోర్డ్స్లలో వేస్తాం కదండి, అవన్నమాట. సో ఇదన్నమాట. అదే కవితక్కను సిద్ధ కలిసి అమ్మతో నేను దాంట్లో చిన్న ఫన్నీ వీడియోస్, వ్లాగ్స్ అవన్నీ పెడుతున్నారు. తప్పకుండా ఆదరించండి. ఒక సింగిల్ పేరెంట్ అండి తను. సిద్ధుగాడికి ఫాదర్ లేడు, చిన్నప్పుడే పోయారు. అప్పటి నుంచి నాకు అక్క వర్క్ చేస్తుంది. వాళ్ళ బామ్మ, అమ్మమ్మ, అలాగే వాళ్ళ మామ, వాళ్ళ అక్క, వీళ్ళందరూ అందరూ వాళ్ళని ప్రేమగా చూసుకుంటారు. సో ఈరోజు నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేశాను. అక్క వాళ్ళకి మీ సపోర్ట్ కూడా ఇవ్వండి. అక్క వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళే కాదండి, యూట్యూబ్లో స్టార్ట్ చేసి ఆడవాళ్ళు ఎవరైతే ఈ కుకింగ్ వీడియోస్ కానీ ఎవరైనా సరే వీడియోస్ లాంటివి స్టార్ట్ చేస్తే ఒక్కసారి మీరు చూడండి, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనండి. నేనే బాగుపడాలని నేను ఎప్పుడు అనుకోనండి. నాకు తెలిసిన విద్యని అందరికీ నేర్పాలనుకుంటాను. సో ఇప్పుడైతే ఇక మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. అవన్నీ దాటుకుంటూ, సామాన్లన్నీ దాటుకుంటూ అలా వెళ్తున్నాను. ఇంట్లో ఎన్ని ఉన్నాయో ఇంకా బయట కూడా అన్నీ ఉన్నాయి చూసారా. ఇవన్నీ ఎప్పుడు సర్దుతారో, సర్దిన తర్వాత మళ్ళీ ఒక్కసారి వాళ్ళ ఛానల్లో చూపిస్తారు, చూసేయండి. ఇంటికి రాగానే మా సొంత భోజనాలు అయితే పెట్టింది.